సినిమా అయింది, చాలా బాగుంది. ఇంటర్వెల్ ముందు సీన్ అయితే సినీ ఫీల్డ్కి హైలైట్ సీన్ అది. ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు కూడా హీరోని హైప్లో చూపించి ఎక్స్ట్రాడినరీగా తీసాడు డైరెక్టర్ మాత్రం. డైరెక్టర్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి మనం.
ఒక ఫ్యాన్.
పవన్ కల్యాణ్ గారు హైలైట్.
ఎలా ఉంది?
పవన్ కల్యాణ్ గారు నిజంగా న్యూ లుక్తో చాలా అదిరిపోయారండి. చాలా చాలా బాగుందన్నమాట. ప్రతి యాక్షన్ సీన్ కానీ, ఆ పాటలే కానీ, ఆ మాటలే కానీ, డైలాగ్సే కానీ చాలా అద్భుతంగా ఉన్నారండి. ప్రతి యాక్షన్ సీన్ కూడా చాలా అందంగా ఉందన్నమాట. ఎందుకంటే ఆ బీజిఎం సౌండ్ కూడా చాలా అసలు నిజంగా మాటలు చెప్పలేము. ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందపడే సినిమా అన్నమాట. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అండి. పవన్ కళ్యాణ్ గారు ఆ వే ఆఫ్ ఆ ఆలోచన విధానం కానీ, ఆయన నడిచే తీరు కానీ, నిజంగా ఆ ఫైట్స్ కానీ, నిజంగా నేనైతే మరీ మర్చిపోయాను. నిజంగా ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ ఒక పండగ ఇది.
ర్యాంప్ ఉంటుంది. నేను పవన్ కళ్యాణ్కి బిగ్ ఫ్యాన్ అసలు. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ గోపాల గోపాల సినిమా చూస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు still I'm looking at in OG movie. ఇప్పటి వరకు ఓన్లీ ఇంటర్వెల్ వరకు కూడా అసలు సినిమా ఎక్కడికో వెళ్ళిపోయింది. సెకండ్ హాఫ్ నుంచి అయితే ఇంకా మాత్రం ఇంకా ర్యాంప్ ఉంటుంది అనుకుంటున్నాం. ఎక్స్పెక్టేషన్ మించిన మించి ఇంకా ఎక్కువ ఉంది. నెక్స్ట్ హాఫ్ నుంచి అందరం చూస్తాం. జై పవన్ కల్యాణ్, జై జనసేన.
బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే సూపర్ ఉంది. ఒక్కొక్క తలకాయ లేపేశాడు.
జై ఓజీ, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
సినిమా స్టార్టింగ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఫుల్ హైప్ ఉంది సినిమా. సినిమా అయితే ఎక్సలెంట్ అండి. ఫస్ట్ హాఫ్ చూసి వచ్చేప్పుడే బ్లాక్ బాస్టర్ హిట్ సినిమా అయితే. అలానే కాదు, యాక్చువల్గా ఆ సినిమా తీసిన సుధీర్ డైరెక్టర్ ఉన్నారు కదండి, ఆయన మాలాగే ఇలాగే బ్యాండ్లు కట్టుకొని జానీ సినిమా అప్పుడు 30 రోజులు ఇంట్లో వాళ్ళ అమ్మ తిడుతున్నా సరే తీలే బ్యాండ్, అలాంటి వ్యక్తి సినిమా తీశాడు. ఈరోజు నిరస్వరూపంగా చూపిస్తాడు. ఫ్యాన్ అంటే పవన్ కల్యాణ్ ఇష్టపడిన ఆయన ఇలా తెస్తాడు సినిమా అని ఒకప్పుడు హరీష్ శంకర్ గారు గబ్బర్ సింగ్తో చూపిస్తే ఇప్పుడు ఓజీ చూపించాడండి. ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని చూపించాడు. ఇంకోటి మేము ఓజీ అంటే ఓం గణేశాయ కూడా అంటామండి. రెండు కూడా మాకు ఇంపార్టెంట్. ఒకవైపు గణేష్, ఒకవైపు దసరా, ఒకవైపు ఓజీ, మొత్తం మూడు కలిపి చేసేస్తున్నాం మేము. ఏ సర్టిఫికేట్ సినిమా ఇచ్చారని అంటున్నారండి, పిల్లలు రాకూడదని అవన్నీ ఈ రక్తపాతాలు ఇవన్నీ ఉన్నాయని చెప్పి రావద్దని అంటున్నారు చిన్నపిల్లలకి. కానీ ఒకవేళ వాళ్ళకి కూడా చూపించే విధంగా ఏమన్నా ఉంటే బాగుంటుందని అన్ని కోరుకుంటున్నారు. కానీ ఇదైతే ఏ సర్టిఫికేట్ సినిమా కరెక్ట్ అండి, ఇవ్వడం కరెక్టే. ఎందుకంటే చిన్నపిల్లలు వచ్చి మళ్ళీ దీని గురించి కాంట్రవర్సీ చేస్తారు, చిన్నపిల్లలు వెళ్ళారు ఇలాగ అన్నారు ఇలాగ అన్నారు. అలా కాకుండా ఏ సర్టిఫికేట్ మంచిదే. కానీ సినిమా మటుకు బ్లాక్ బాస్టర్ హిట్ అండి. అది సెకండ్ హాఫ్ చూసి వచ్చిన తర్వాత కూడా మీకు ఇదే మాట చెప్తాను, సినిమా అయితే బ్లాక్ బాస్టర్ హిట్ అండి. నా పేరు Sairam Singh, Eluru Janasena party.
Movie super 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 hit గా ఉంది. మా చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు, అంత బాగుంది. చాలా మందికి వార్నింగ్ ఇచ్చినట్టు కూడా ఉంది. ఇక్కడ పోర్ట్ గురించి మాట్లాడినప్పుడు అంతకు ముందు పోర్ట్ గురించి ఎలా మన రాజకీయ నాయకులు ఎలా పట్టించారో సేమ్ డిటో అంతకు మించి వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారనేది కూడా అర్థమైంది మాకు.
చాలా బాగుంది.
ఓజీ మూవీ సూపర్ కేక, దీనికి తిరగలేదు. పాలిటిక్స్ లో అంతే, ఆయన మూవీలో అంతే, ఈ దేంట్లో తిరగలేదు ఆయనకి. సూపర్ కేక.
డిప్యూటీ సీఎం సూపర్ సూపర్ hit గా ఉన్నారు. ఆయన రియల్ లో అయినా సరే రీల్ లో అయినా సరే సూపర్ సూపర్ హిట్. మా నాయకుడు ఎప్పుడూ సూపరే.
డిప్యూటీ సీఎం గారు సూపర్గా చేశారండి. కళ్యాణ్ అన్న సూపర్ హిట్. ఓజీ సినిమా చాలా చాలా బాగుంది, తగ్గేదే లేదు.
ఫ్యాన్స్ అందరూ అలా ఏగిపోయారు, ఎర్రెక్కిపోయారు. సినిమా మామూలుగా లేదు. ఇంటర్వెల్ సీన్ హైప్ పిచ్చెక్కిపోయింది. క్లైమాక్స్ చూస్తున్నాం, ఇప్పుడు చూడబోతున్నాం, చిరిగిపోద్ది అంతే. వెయిట్ చేస్తున్నాం. జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్. సినిమా బాగుంది. ఫస్ట్ హాఫ్ పెరగదీశారు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు. ఆయనకి ఆ పదవి ఉన్నా సరే ఆ పదవి వాందాగా చేసినందుకు మా అందరికీ ఫ్యాన్స్ అందరికీ చాలా సంతోషంగా ఉంది. జై పవర్ స్టార్.